Hello friends, welcome back to our channel. భారతదేశానికి చెందిన నిఘా సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రాపై అమెరికా ఆంక్షలు విధించాలని చూస్తోంది. ముఖ్యంగా అక్కడి రిలీజియస్ ఫ్రీడమ్ అనే సంస్థ రాపై ఆంక్షలు విధించాలని అక్కడి ప్రభుత్వానికి తెలిపింది. భారత్లో ప్రస్తుతం మైనార్టీల పరిస్థితి చాలా దారుణంగా ఉందని, గతేడాది మతపరమైన మైనార్టీలపై వేధింపులు, దాడులు తీవ్రంగా పెరిగాయని చెప్పింది. ఈ క్రమంలోనే భారతదేశాన్ని మత స్వేచ్ఛ విషయంలో ఆందోళనకర దేశంగా ప్రకటించాలని సూచించింది. సిక్కు వేర్పాటువాదులను భారతదేశం లక్ష్యంగా చేసుకుందంటూ 2023లో the US Commission on International Religious Freedom అనే సంస్థ ఆరోపణలు చేసింది. ముఖ్యంగా మాజీ ఇంటెలిజెన్స్ అధికారి వికాస్ యాదవ్ ఖలిస్తానీ నేత గురుపత్వంత్ సింగ్ పన్ను హత్యకు కుట్ర పన్నారని చెప్పింది. కానీ అతడు అమెరికాలోనే ఉంటూ ఇండియా సర్కార్కే బెదిరింపు సందేశాలు పంపిస్తారు. కానీ ఇదేది పట్టించుకుని సదరు సంస్థ మాత్రం భారత్పై తీవ్ర ఆరోపణలు చేస్తూనే వస్తోంది. అయితే తాజాగా భారత నిఘా సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రాపై ఆంక్షలు విధించాలని అక్కడి ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. అమెరికా రిలీజియస్ ఫ్రీడమ్ సంస్థ తన వార్షిక నివేదికను మంగళవారం రోజు విడుదల చేసింది. ఇందులోనే భారత్పై అనేక ఆరోపణలు చేసింది. భారత్లో మైనార్టీల పరిస్థితి దారుణంగా ఉందని, వారు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని వివరించింది. గత సంవత్సరాల్లో లాగానే ఇండియాలో మతపరమైన మైనార్టీలపై పెద్ద ఎత్తున వేధింపులు జరిగాయని చెప్పింది. అలాగే అనేక మంది దాడులకు గురయ్యారని, రోజురోజుకు ఈ సంఖ్య పెరుగుతూ వస్తోందని అభిప్రాయం వ్యక్తం చేసింది. ఇంతటితో ఆగకుండా భారతదేశాన్ని మత స్వేచ్ఛ విషయంలో ఆందోళనకర దేశంగా ప్రకటించాలని సూచించింది. పాలకులపై కూడా సదరు సంస్థ విమర్శలు చేసింది. మత వ్యవహారాలను ఆ దేశం కూడా నియంత్రిస్తోందంటూ నివేదిక ఇచ్చింది. అంతేకాకుండా ఆ దేశాన్ని సైతం ఆందోళనకర జాబితాలో చేర్చాలని చెప్పింది. అయితే సంస్థ ఇచ్చిన నివేదికను, సూచనలను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సర్కార్ తప్పనిసరిగా పాటించాలన్న నిబంధన ఏమీ లేదు. ముఖ్యంగా చైనాను కట్టడి చేసేందుకు అమెరికా, భారత్, వియత్నాంతో కలిసి పనిచేస్తుండగా ఈ దేశాలపై ట్రంప్ చర్యలు తీసుకునే అవకాశం లేకపోవచ్చని నిపుణులు భావిస్తున్నారు. అమెరికా 4 భారతీయ కంపెనీలను నిషేధించింది. యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ సోమవారం నాడు ఈ ప్రకటన చేసింది. ఇరాన్ ముడి చమురు, పెట్రోలియం ఉత్పత్తుల వ్యాపారంలో ఈ కంపెనీలు పాల్గొన్నందున ఈ చర్యలు తీసుకున్నట్లు పేర్కొంది. అలాగే ఇరాన్కు చమురు అమ్మకాలను నిలిపివేయడానికి ట్రంప్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అమెరికా ట్రెజరీ డిపార్ట్మెంట్ విదేశీ ఆస్తుల నియంత్రణ కార్యాలయం OFAC, America విదేశాంగ శాఖ ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. వివిధ దేశాల్లో 30 కంటే ఎక్కువ మంది వ్యక్తులతో పాటు నౌకలపై నిషేధం విధించాయి. ఈ జాబితాలో భారతదేశానికి చెందిన 4 కంపెనీలు కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.